అలాగే మీరు నాగసిద్ధి కార్యక్రమం ఇప్పటి వరకు ఎన్ని ఏ, పూజలు చేశారు, ఎంతమందికి చేశారు, వాటి వల్ల ఎంతమంది లాభం పొందారు, లబ్ధికారులు ఏ విధంగా వాళ్ళ యొక్క అనుభవాలు చెప్పారు మీకు?
నేను ఇదే హైదరాబాద్లో కనీసం ఇరవై వేల ప్రతిష్టలు చేయించుంటానమ్మా.
ఇరవై వేలు ప్రతిష్ట.
ఇరవై వేల మంది చెప్తే స్టోరీలు స్టోరీలు ఉంటాయి.
ఉమ్,
అంటే నీదొక స్టోరీ, ఆయనదొక స్టోరీ, ఆయనదొక స్టోరీ, రకరకాల, అంటే ఎవరి బాధ వాళ్ళది అంతే కదా.
ఉమ్,
ఇంటింటికి ఓ రామాయణం అన్నట్టుగా ప్రతి వాడికి ఒక సమస్య ఉంటుంది. ఒక ఆయన ఇల్లు లేని వచ్చిన వాళ్ళు ఒక ఆయన, పెళ్లిళ్ళు కాలేదని ఒక ఆయన వచ్చిన ఆయన ఒక ఆయన, సంతానం లేని వచ్చిన వాళ్ళు కొంతమంది.
ఉమ్,
ఇట్లా లేదు గురువు గారు మాకు ఆస్తి రాలేదండి, ఆస్తులు మొత్తం అన్నదమ్ముల పొత్తులో ఉన్నాయండి, కోర్టు కేసులు నడుస్తున్నాయి, ఇంతవరకు మాకు రాలేదని కొంతమంది. కొంతమంది గురువుగారు మా పిల్ల భార్యకి నా గొడవలైన కోర్టులో నడుస్తుంది, నాలుగేళ్ళైనా పదేళ్ళైనా కేసు తేలట్లేదు గురువుగారు, ఇది తేలితే నేను వేరే పెళ్లి చేసుకుందాం అనుకుంటా, కేసు తేలట్లేదు అంటాడు.
ఉమ్,
అది కూడా ఇటువంటి దోషాల వల్ల జరుగుతుంటాయి. ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి.
ఉమ్,
మొన్న ఒక ఆయన వచ్చాడు, అమెరికా నుంచి వచ్చాడు, చేశాము.
ఉమ్,
చేసిన మూడో రోజు ఫ్లైట్ ఎక్కబోతున్నాడు. ఫ్లైట్ ఎక్కుతుండగా కాల్ వచ్చింది, diverse శాంక్షన్ అయినాయి.
ఉమ్,
ఆనందంగా ఫోన్ చేశాడు నాకు. అట్లా మాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్,
అంటే ఇంత ఇంత ఫలితం, ఇంత ప్రభావం ఉంటుందా? పాప ఆయన ఎన్నో రకాల పూజలు చేశాడు, చాలా బాధపడ్డాడు, అమెరికాలో ఉంటాడు, ఆ అమ్మాయి అమెరికాలో ఉంటుంది, కానీ diverse మాత్రం కావట్లేదు.
ఉమ్, ఉమ్.
చేసిన మూడో రోజు diverse పేపర్స్ వచ్చేసినట్టు వాళ్ళకి.